Praise the lord అందరికీ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను దేవుని దయ వల్ల. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొన్ని దేవుని మాటలు చదవాలని ఆశపడుతున్నాను. Welcome to live chat to God your praise. కొన్ని బలపరిచే దేవుని మాటలు. అంత్య దినాలలో అపాయకరమైన కాలాలు వస్తాయని దేవుడు ముందే చెప్పాడు. ఇప్పుడు జరుగుతున్నవన్నిటిని బట్టి పరిస్థితులు ఎలా ఉన్నాయండి? దేవుడు రాకడ సమీపంగా ఉన్నట్టు అనిపిస్తుందా మీకు? ఎందుకంటే నాకు అలాగే అనిపించింది. దేవుడు వచ్చేటప్పటికి అపాయకరమైన కాలంలో వస్తాయని ముందే చెప్పాడు. ఇప్పుడున్న పరిస్థితి అలాగే ఉంది కదా. మొన్న కరోనా పరిస్థితి ఏంటి? ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది, ఎన్ని కోట్ల మంది చనిపోయి ఉన్నారు. తల్లిని పిల్లలు చూడకుండా, పిల్లల్ని తల్లిదండ్రులు చూడకుండా, అత్తమామల్ని కొడుకు కోడలు, కూతురు అల్లుళ్ళు చూడకుండా ఎంతగా భయంకరమైన రోజులు వచ్చేసాయి కదా. తల్లి తండ్రుల మధ్య ప్రేమ లేదు, తల్లి కూతుళ్ళ మధ్య ప్రేమ లేదు, అన్నదమ్ముల మధ్య ప్రేమ లేదు, భార్యాభర్తల మధ్య ప్రేమ లేదు, గౌరవించడం లేదు. అంత్యకాలంలో ఇలాగే ఉంటుందండి. స్వార్థం పెరిగిపోయింది. నేను మాత్రమే బతకాలి, నాకు మాత్రమే కావాలి, నేను మాత్రమే గొప్ప అవ్వాలి, ఎలాంటి వాళ్ళనైనా తొక్కేయాలి అని ఒక స్వార్థం పెరిగిపోయింది కదా. అయితే రెండవ తిమోతికి రాసిన పత్రికలో ముందే చెప్పారండి. మూడో తిమోతి, 2 తిమోతి 3వ అధ్యాయం అనమాట. ఒకసారి మీకోసం చదివి వినిపిస్తాను. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చినని తెలుసుకొనుము. ముందే చెప్పాడు ఇలాంటి కాలాలు వస్తాయని. ఏలయనగా మనుష్యులు ఎలాగంటే మనుషులందరూ స్వార్థప్రియులు. చూడండి, ఇక్కడ ఎందుకు అలా అన్నాడు అంటే మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గలవారమని ఉండి దాని శక్తిని ఆశ్రయించలేని వారు. చూడండి, ఇక్కడ అంత్యకాలాలు వచ్చేసినాయని చెప్పడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఏంటంటే స్వార్థం పెరిగిపోయింది మనుషులలో. స్వార్థం అన్నమాట. ఎంత స్వార్థం అంటే పక్కనున్నవాడు సంతోషంగా ఉంటే ఓర్వలేనితనం, అది స్వార్థం. ఇంకొకటి ధనాపేక్షలు, ధనానికి ఎలాగైనా సంపాదించాలి, ఎలా అయినా సంపాదించాలి అని ఒకే ఒక రీజను, ఏ విధంగానన్నా చేసి డబ్బు కావాలి అని ఒక రీజన్ అనమాట. ధనానికి అపేక్షలు అయిపోయారు మనుషులందరూ. అలాగే బింకములాడేవారు, అబద్ధాలు ఆడతారంట. ఎంత అబద్ధం అంటే వాళ్ళకి ఏమైనా కావాలి అంటే ఈజీగా భయపడకుండా అబద్ధాన్ని ఈజీగా చెప్పేస్తారన్నమాట. అహంకారులు, అహం, గర్వం. మనుషులలో ఎంతగా అహం ఉందంటే వాళ్ళకంటే నాకు తక్కువేంటి, నాకంటే వాళ్ళు ఎక్కువేంటి అని ఒక రకమైన అహం ఉంటుందన్నమాట. దూషకులు, నేను మంచివాణ్ణి అని చెప్పి పక్కన వాళ్ళ మీద, పక్కనున్న వాళ్ళని దూషించే వాళ్ళు అంట. తల్లిదండ్రులకు అవిధేయులు. ఇదైతే నిజంగా నేను చాలా చూశానండి. ఎంత చూశానంటే తల్లిదండ్రులకు విధేయత కలిగి ఉండరు. అంతకాలం పెంచి పెద్ద చేసి నా తల్లిదండ్రులకి విధేయత చూపించరు, అవిధేయులుగా ఉంటారు. ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి కదా. స్వార్థంగా, ధనాన్ని ఆశించడంగా, భయం లేకుండా, గర్వంగా దూషించే వారిలాగా ఇవన్నీ ఉన్నాయి కదా. ఆఖరి గడియలలో దేవుడు ముందే చెప్పాడు ఇవన్నీ వస్తాయి అని చెప్పి. తల్లిదండ్రులు అంటే విలువ లేదు, కూతుర్లు తల్లులకు విలువ ఇవ్వరు, కొడుకులు తల్లులకు విలువ ఇవ్వరు, తండ్రులకు విలువ ఇవ్వరు, గౌరవించి మాట్లాడేతాను. ఇప్పుడున్న జనరేషన్ అయితే పిల్లలకి భయం లేదండి, తల్లిదండ్రులు అంటే విలువ లేదు. వాళ్ళు ఎంతగా కష్టపడి పెంచినా వాళ్ళకి విలువ లేకుండా ఉన్నవారు అనమాట తల్లిదండ్రులకి ఇప్పుడు పిల్లలు వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారు, ఎలా పుట్టారు, ఎలా బ్రతికారు, ఈరోజు ఎలా ఉన్నారు అని చూస్తే, ఆలోచిస్తే వాళ్ళకి అర్థమవుతుండొచ్చు. కానీ అసలు ఆలోచించే ఆలోచన జ్ఞానం కూడా లేని వారు ఇప్పుడున్న పిల్లలు, ఇప్పుడున్న సమాజం, కృతజ్ఞత లేనివారు. ఏ విషయంలో, ఎలాంటి విషయంలోనైనా కృతజ్ఞత లేకుండా ఉండేవాళ్ళు అనమాట. అయితే ఇవన్నీ ముందు ముందు జరుగుతాయి అని చెప్పి బైబిల్ గ్రంథంలో రాసి ఉందండి.
ఎవరైనా మనకు సహాయం చేస్తే ఒకప్పుడు వాళ్ళని మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని వాళ్ళకి ఎప్పుడు కృతజ్ఞత పూర్ణులై ఉండేవాళ్ళం కదా! కానీ ఇప్పుడు ఎవరైనా సహాయం చేస్తే కృతజ్ఞత అనేది లేదు. కృతజ్ఞత భావం లేకుండా ఉన్నారు మనుషులు. ఇంకా మర్చిపోతారు. ఇప్పుడు సాయం పొందినా కూడా మర్చిపోయే గుణాలలో ఉన్నారనమాట. అపవిత్రులు, అసలు పవిత్రంగా ఉండరు. పవిత్రత అంటే తెలియదనమాట. పవిత్రత అంటే సింపుల్గా తీసి పడేసి కొట్టివేసేవాళ్ళు ఇప్పుడున్న ఈ జనరేషన్ వాళ్ళు. ఇంకా అంత్య గడియలలో ఇవన్నీ జరుగుతాయంట. అసలు అనురాగం అంటే ఆ విలువలు తెలియని జనాంగం అన్నమాట. అతి ద్వేషులు, అందరినీ ద్వేషిస్తారు, ఎక్కువ ద్వేషం పెట్టుకుంటారు. కొంచెం ఎవరైనా ఏమైనా అంటే ద్వేషిస్తూ ఉంటారు, కోప్పడుతూ ఉంటారు, చిరాకు పడుతూ ఉంటారు, చీదరించుకుంటూ ఉంటారు. ఎంత దీన స్థితి అంటే ఇదంతా. ఇవన్నీ పూర్వకాలంలో ఉండేవండి. ప్రేమలు ఉండేవి, మంచితనం ఉండేది, కృతజ్ఞత ఉండేది, తల్లిదండ్రులను ప్రేమించేవాళ్ళు, తల్లిదండ్రులకు విధేయులై ఉండేవాళ్ళు, ఎవరిని దూషించే ఒక భయం ఉండేది. దేవుడు అనే భయం, పెద్దవాళ్ళంటే భయం, గురువులంటే భయం, ఇలాంటి అహంకారం లేకుండా ఉండడము, ఇలాంటి ఒక మంచి క్వాలిటీస్ ఉండేవి. బట్ ఇప్పుడైతే ఈ కాలంలో అవన్నీ ఏమి లేవన్నమాట. ఇంకా క్రూరులు ఎంత క్రూరంగా ప్రవర్తిస్తారు అంటే మనుషుల పట్ల, మనిషిని మనిషిలాగా కూడా చూడరు. అంత గర్వంతో, అంత అహంకారంతో. ఇప్పుడున్న జనరేషన్ ఇలాగే ఉండిందండి. ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఎంత క్రూరంగా ప్రవర్తిస్తారంటే మనుషులంటే విలువ లేకుండా, లెక్క లేకుండా, చిన్న చూపు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని విలువలు లేకుండా, సజ్జన ద్వేషులు, ద్రోహులు అంట. ఏదైనా సరే ద్రోహాన్ని చేస్తారంట. మూర్ఖులు, ఏది చెప్పినా నాదే కరెక్ట్, నేను చేసేదే రైట్, నేను మాత్రమే చెప్పేది కరెక్ట్, నువ్వు ఏది చెప్పినా తప్పు అని మూర్ఖంగా ఉంటారు చూసావా, అలాంటి వాళ్ళు గర్వాంధులు. అసలు ఏమీ ఉండదు వాళ్ళకి. డబ్బుంటే గర్వం ఉంటుంది, అందం ఉంటే గర్వం ఉంటుంది, ఇంకా ఆస్తులుంటే గర్వం ఉంటుంది, పిల్లలు మగపిల్లలు ఉంటే గర్వం ఉంటుంది. కానీ ఏమీ లేకపోయినా ఈ రోజులలో గర్వం, చాలా గర్వంతో ఉన్నారండి. వాళ్ళకంటే మేము దేనిలో తక్కువ అని గర్వంగా ప్రవర్తించే వాళ్ళు. దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవాళ్ళు. దేవుడు అంటే అసలు విలువ లేదు, మనుషులంటే విలువ లేదు, సరే దేవుడు అంటే అయినా భయం ఉండాలి కదా. ఈరోజు మనం బ్రతికి ఉన్నాము, అది దేవుని కృప. ఈరోజు మనం ఏంటది?
పంచభూతాలని అనుభవిస్తున్నాం కదా. భూమి మీద బ్రతుకుతున్నాం, నడుస్తున్నాం, అది దేవుని కృప. గాలిని పీల్చుకోలేకపోతే ఒక 5 నిమిషాలు కూడా ఉండలేం కదా, అది దేవుని కృపనే. మనం బట్టలు వేసుకోకుండా ఉండలేం కదా. ఈరోజు కాళ్ళు చేతులు ఇవన్నీ సరిగానే ఉన్నాయి కదా, అది దేవుని కృపనే. కానీ దేవుడు ఇవన్నీ ఉచితంగా ఆకాశం నుండి వర్షాన్ని కురిపిస్తున్నాడు, అది దేవుని కృప కాదా? ఎండని, సూర్యచంద్ర నక్షత్రాలని మన కోసం సృజించి వెలుతురుని, చీకటిని ఇవన్నీ ఇచ్చాడు కదా. అగ్ని ఇవన్నీ దేవుడే ఇచ్చాడు కదా. ఇవన్నీ మనము సుఖంగా అనుభవిస్తున్నాం. కానీ దేవుడి కంటే ఎక్కువ సుఖాన్ని కావాలని కోరుకుంటున్నాం. దేవుడు అంటే మర్చిపోయి విలువలేని స్థితిలో ఉన్నామన్నమాట. పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించు వారనై ఉందురు. పైకి చూడడానికి భక్తిగా కనిపిస్తారు, కానీ పైన భక్తిగా ఉన్న వాళ్ళు లోపల వారి హృదయాంతరంగంలో భక్తి ఉండదండి. హృదయంలో వారికి భక్తి అనేది ఉండదంట. అందరు చూడడానికి భక్తుల వలె, అందరు చూస్తే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, అందరు చూస్తే దేవుణ్ణి దండం పెట్టుకోవడం, ఇలా బయట అందరు చూడడానికి చూపులకు మాత్రమే ఉండి లోపల మాత్రం అంతా ద్వేషం, ఇలాంటి ద్వేషించడము, అనురాగరహితము, అపవిత్రత, నమ్మక ద్రోహము, ఇవన్నీ పెద్దలంటే గౌరవం లేకుండా విలువలైన మనసుతో ఉన్నారు. అవును కదా? ఇలాంటి ఈ పరిస్థితులన్నీ వచ్చినప్పుడు దేవుడు ముందే చెప్పాడు. ఏంటి తెలుసా? అంత్య దినములలో మనము అంత్య దినాలలో మన ప్రపంచం, మన భూమంతా ఇలా ఉంటుంది, మనుషులందరూ ఇలా ఉంటారు. అపాయకరమైన కాలములు వచ్చుచున్నవి. ఏలయనగా మనుషులందరూ ఇలా ఉంటారంట. ఈ రోజుల్లో అన్నదమ్ములు పొలాల కోసం గొడవలు, అన్న పొలం కోసం తమ్ముని చంపాడు, తల్లిదండ్రులను మేము పోషించలేము అని చెప్పి వృద్ధాశ్రమంలో పారేస్తారు. భర్త భార్యని కట్నం కోసం వేధించడము, కోడల్ని కట్నం కోసం వేధించడము, పని చేయలేదని ఈర్ష్యతోని బాధించడము, ఇంకా పిల్లలు సరిగా చదవట్లేదని చంపేయడము, నన్ను ప్రేమించట్లేదని యవ్వనస్తులు చంపేయడము, చంపడాలు, ప్రేమించమని, ఇవన్నీ చూడండి. ఇవన్నీ చూస్తుంటే నా కూతుర్ని వేరే కులం వాడు ప్రేమించాడు అని చెప్పి ఆ తండ్రి ఆ కూతురు ప్రేమించిన వాళ్ళని చంపేయడం చూడండి, ఎంత భయంకరమైన దినాలు కదా. కానీ ఇలాంటి దినాలలో దేవుడు ఇవన్నీ ముందే వస్తాయని దేవుడు ముందుగానే చెప్పాడు. ఇలాంటి స్థితిలో వచ్చినప్పుడు మనం ఏం తెలుసుకోవాలంటే అంత్య గడియలు రావడానికి సమయం సమీపించింది అని. ఈ సమయంలో మీరు ఇది చూస్తున్న మీరు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ ఇప్పుడు కాకపోయినా తర్వాత ఎప్పుడైనా చూసినా ఒకసారి ఆలోచించండి. దేవుడి గురించి ఎప్పుడైనా ఆలోచించారా?
ఈరోజు మీరు బ్రతికి ఉన్నారంటే కేవలం దేవుని కృప కాదా? ఎంతమంది హాస్పిటల్లో పడున్నారు, ఎంతమంది దిక్కు లేకుండా ఉన్నారు, ఎంతమందికి ఆరోగ్యం లేకుండా ఉంది. ఒక్కసారి హాస్పిటల్లో ఉన్న వారిని చూస్తే గుండెలు పగిలిపోతాయండి. కానీ దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. దేవుని కృప కాదంటారా? ఈరోజు అన్నిటికంటే ముఖ్యంగా నైట్ పడుకొని పొద్దున్నే లేస్తున్నారు కదా. ఎంతోమంది నైట్ పడుకున్న వాళ్ళు పడుకున్నట్టే చనిపోతున్నారు. కానీ అలాగూ లేకుండా మీరు బ్రతికే ఉన్నారు. దేవుని కృప కాదంటారా? ఇది నిజమే కదా. ఎందుకు నేను ఇవన్నీ మాటలు చెప్తున్నానంటే, అంత్య గడియలలో ప్రేమలు చల్లారిపోతున్న రోజుల్లో ఉన్నాం. తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమించలేకపోతున్నారు, పిల్లలు తల్లిదండ్రులకు విధేయులుగా ఉండలేకపోతున్నారు. చూడండి, ఎంత అన్న, అక్క, చెల్లి, తమ్ముడు ఆ బాంధవ్యాలు లేకుండా ఉన్నాయి కదా. ఇలాంటి రోజులు మనం చూస్తున్నాం. ఈ భూమి అంతరించే కాలం అన్నమాట. హలో అండి, హలో. యెహోవా తల్లి గర్భం నుండి యేసు రూపంలో వచ్చానని ఎక్కడ చెప్పాడు? కొంచెం చూపిస్తావా? చూపిస్తానండి, తప్పకుండా చూపిస్తాను. ఇలాంటి వాళ్ళు వస్తున్నారని లైవ్ చేయడమే బంద్ చేశానండి. నిజంగా మూర్ఖులు, ఇప్పుడు చెప్పాను కదా, మూర్ఖతరం, ఇలాంటి మూర్ఖతరం అన్నమాట. అది చెప్పింది వినరు, నమ్మరు కదా. దీన్ని బట్టి దేవునికి వందనాలు. శిశువు రూపంలో వచ్చాడని మత్తయి సువార్తలో ఉంటుంది. మీ దగ్గర బైబిల్ ఉంటే ఒకసారి తీసి చదవండి. దీన్ని బట్టి దేవునికి వందనాలు. ప్రైజ్ the lord అండి.